Hi friends, welcome back to Karthik Icon YouTube channel. Friends, ముందుగా మీ అందరికీ జై శ్రీరామ్. సో ఈరోజు వీడియో వచ్చేసి తెలుసు కదా, మన ఐకాన్ వరల్డ్కి సంబంధించింది. సో ఈరోజు నేను ఏ టాపిక్ చెప్తానన్నారో మీకు గుర్తుంటే, సో మన పూర్వ వీడియో చూస్తే, ఒకవేళ వీడియో చూడకుంటే ఇక్కడ ఐకార్డ్స్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, చూసి ఈ వీడియో చూడండి. సో బొట్టు గురించి చెప్తానని చెప్పాను, దాని వెనకాల ఉన్న సైన్స్ కూడా మీకు చెప్తానని చెప్పాను. సో ఈ సైన్స్ నేను ఏదైతే చెప్తున్నానో నాకు తెలిసింది, నేను తెలుసుకుంది మీతో షేర్ చేసుకుంటా. ఇంకా దీని గురించి చాలా ఉంటుండొచ్చు, కానీ నాకు తెలిసింది మాత్రం మీతో షేర్ చేసుకుంటా. ఇంకా మీకు ఏదైనా నాకు తెలియంది తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి, ఇతరులకి తెలిపిన వాళ్ళు అవుతారు. ముందుగా మనం ఇది మన జర్నీలో ఫస్ట్ వీడియో కాబట్టి, సో మనం ఏది స్టార్ట్ చేసినా ఫస్ట్ మనం గణేష్ జీని తలుసుకుంటాం కాబట్టి, సో మన గణపతిని, మన గణేషుని తలుసుకుంటాం కాబట్టి Jai Bolo Ganesh Maharaj అని చెప్పి కామెంట్ చేయండి. సో నేను కూడా Jai Bolo Ganesh Maharaj జై. సో ఆ మాతని ప్రేయర్ చేస్తూ మన జర్నీని అయితే స్టార్ట్ చేద్దాం. సో ఇప్పుడు నాకు ధైర్యంగా ఉంది. సో మన గణేషుని తలుసుకున్నాక సో సో ఎటువంటి ఆటంకాలు ఉన్నా సో ఆయన బాధ్యతనే కాబట్టి, సో ఆయనకి ఇష్టపెట్టినా కాబట్టి ఇప్పుడు నేను ఫ్రీ. సో నేను నా కంటెంట్ మీద ఫోకస్ చేసి సో మీకు నేను తెలుసుకొని మీకు చెప్తానన్నమాట. సో నా పదాలు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో వస్తున్నాయి, దానికి ముఖ్య కారణం ఈ సొసైటీ. సో ఎందుకంటే నాకు సగం ఇంగ్లీష్ నేర్పించింది, ఇంటికాడ సగం తెలుగు నేర్పించింది. సో పదాలు కూడా తెలుగు అన్ని ఇంగ్లీష్లో, ఇంగ్లీష్ అన్ని తెలుగులో పలకడానికి దమ్ముదమ్ అవుతుంది అనమాట. సో అట్లా సో ఇవి కూడా మార్చుకుందాం. ఫస్ట్ మనం చాలా వరకు తెలుగులోనే మాట్లాడుతూ మీకు తెలుగులోనే చెప్పడానికి నా వంతు కృషి ప్రయత్నం చేస్తాను. సో ఇలానే చెప్తూ మాట్లాడుతూ ఉంటే నాకు తెలుగు వస్తుంది, ఇలా వింటూ పోతుంటే మీకు కూడా తెలుగు వస్తుంది. కాబట్టి మ్యాక్సిమం తెలుగులోనే పదాలను వాడడానికి ప్రయత్నిస్తాను. సో దానికన్నా ముందు సో మన సైంటిఫిక్ రీజన్స్ ఆఫ్ సనాతన ధర్మంతో పాటు రోజుకొక కొటేషన్ మన ఎవరిది, Swami Vivekananda గారిది నేను ఏదైతే చదువుతున్నానో సో మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి, ఎందుకంటే to the bravery of youth అనే సంబంధించింది అనమాట. సో యూత్కి సంబంధించింది. దీంట్లో ఒక్కొక్క పదం సో మీరు అర్థం చేసుకుంటుంటే ఒక్కొక్క కొటేషన్ సో మీ లైఫ్లో చాలా ఇంపాక్ట్ చూపెడుతుంది. సో ఈయన గురించి మీకు తెలిసే ఉంటుంది, తెలియకపోతే సో ఈయన ఈయన మనలాగా అంటే నాలాగా వేరే దేశానికి వెళ్ళి సో మన యొక్క గొప్పదనాలు వాళ్ళకి చెప్పారనమాట. సో మన సనాతన ధర్మంలో ఉండే సైన్స్ చెప్పారనమాట. సో మన జర్నీ కూడా సో ఈయననేమో వేరే దేశానికి పోయి మన గొప్పదనాన్ని చెప్పాడు. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే సో మన దేశంలో ఉండే వాళ్ళు వేరే దేశం వాళ్ళ కల్చర్ ఫాలో అయ్యారు కాబట్టి సో తిరిగి మన దేశం కల్చర్ ఫాలో కావాలంటే సో ఈయనలాగా నేను చేయాలి కాబట్టి సో నేను చేస్తానికి సిద్ధంగా ఉన్నాను. సో అందుకనే ఈయనకి సంబంధించిన ప్రతి ఒక్క కొటేషన్, ఒక్కొక్క కొటేషన్ ఒక్కరోజు, ఇప్పుడు ఈరోజు బొట్టు గురించి చెప్తున్నా కాబట్టి బొట్టు కొటేషన్ పెట్టా. ఇందులో ఉన్న ఒక ఫస్ట్ పేజ్ కొటేషన్ సో మీకు డిస్క్రిప్షన్లో లేదా కామెంట్ బాక్స్లో పిన్ చేస్తా, అది కూడా చదవడానికి ప్రయత్నించండి. సో ఇది కూడా చాలా యూస్ఫుల్ ఉంటుంది, సో చాలా ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. సో ఈయన కొటేషన్లు వింటుంటే ఒక్కొక్కటి మీకు చాలా ఆత్మధైర్యాన్ని ఇస్తాయి అనమాట. సో అందుకనే ప్రతిరోజు ఆ కొటేషన్లు కూడా పెడతా. సో మీరు చదవడానికి ప్రయత్నించండి. ఇంగ్లీష్లో పెడతా, తెలుగులో పెడతా. సో మీరు చదవడానికి ప్రయత్నించండి. ఒక్కొక్క కొటేషన్ రోజుకి ఒకటే కొటేషన్. అండ్ ఇది స్టార్ట్ చేసే ముందు ఇంకోటి, సో నాకు తెలిసిన జ్ఞానాన్ని మీతో షేర్ చేసుకుంటున్నా, ఇదైతే గుర్తుపెట్టుకోండి. నేను ఏదైనా తప్పుగా చెప్పుంటే క్షమించండి, దాన్ని కరెక్ట్ చేస్తానికి ప్రయత్నించండి మీరు కామెంట్ ద్వారా. సో మీకు తెలిసిన జ్ఞానాన్ని కూడా షేర్ చేయండి, ఇతరులకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఒకరికొకరు మనలో జ్ఞానాన్ని పెంచుకుంటూ అజ్ఞానాన్ని తొలగించుదాం. సో లేట్ చేయకుండా సో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start friends. ముందుగా నాకు తెలిసిన మూడు రీజన్స్ సో నేనైతే మీతో షేర్ చేసుకుంటా. సో ఫస్ట్ రీజన్ వచ్చేసి ఐడెంటిటీ. మనం బొట్టు పెట్టుకుంటున్నామంటే సనాతన ధర్మం ఫాలో అవుతున్నామనే అర్థం. సో ఇది ఫస్ట్ రీజన్. సో బొట్టు ఎందుకు పెట్టుకోవాలి అనేది. సో నువ్వు బొట్టు పెట్టుకుంటున్నావు అంటే సనాతన ధర్మాన్ని ఫాలో అవుతున్నట్టు లెక్క. ఇది ఒక ఐడెంటిటీ మనకి. సో దీన్ని ప్రతిరోజు పక్కా పెట్టుకోవాలి. సో ఇది ఐడెంటిటీ కోసమే కాకుండా దీంట్లో ఉన్న సైన్స్ కూడా చెప్తా, ఆటోమేటిక్గా మీరే రోజు పెట్టుకుంటారు. సో బెట్ ఈ బొట్టు పెట్టుకోవడం వెనకాల ఉన్న సైన్స్ ఏంటంటే, సో జనరల్గా మన సనాతన ధర్మంలో మన వాళ్ళు నమ్మేది ఏంటంటే మన బాడీలో సెవెన్ చక్రాస్ ఉంటాయని నమ్ముతారు. సో అందులో సెవెన్ చక్రాస్ లో ఒక చక్రం ఇక్కడ ఉంటుంది, కరెక్ట్ ఇక్కడ ఉంది. సో ఈ ఆజ్ఞా చక్రంలో ప్రతిరోజు మనం బొట్టు తీసుకొని పెట్టుకుంటుంటే ప్రెస్ అవుతుంటది కదా. సో ఇలా మనం ఈ పాయింట్ దగ్గర ఇలా ప్రెస్ చేస్తూ ఉంటాం కదా. సో ఇలా ప్రెస్ చేసినప్పుడల్లా మనలోని కోపాన్ని తగ్గించుకుంటాం. సో మనలోని మూడ్ స్వింగ్స్ ని డైవర్టైజ్, ఫోకస్ పెరుగుతుంది. సో ఇది ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ వచ్చేసి, సో మనం బొట్టు పెట్టుకోలేమనుకో, సో మనకి పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయి. ఈ సొసైటీలో మనం ఒక్కరమే బతుకుతున్నాం అంటే అది మూర్ఖత్వమే. సో అందుకనే మన చుట్టుపక్కల పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి, నెగటివ్ ఎనర్జీస్ ఉంటాయి. మనల్ని చూసే వాళ్ళు కూడా పాజిటివ్గా చూస్తారు కొంతమంది, కొంతమంది నెగటివ్గా చూస్తారు. సో రెండు రకాలు చూసే వాళ్ళు ఉంటారు, రెండు శక్తులు కూడా మన చుట్టూ వైపు ఉంటాయి. కాబట్టి సో వాటి నుండి ప్రొటెక్టివ్ లేయర్ లేయర్గా సో బొట్టు పెట్టుకుంటాం అన్నమాట మన సనాతన ధర్మంలో. సో ఒక అద్దం లాగా అన్నమాట. సో అద్దంలో మనల్ని మనం చూసుకుంటే మనమే కనబడతాం కదా. సో ఈ బొట్టు మనం ధరిస్తే ఏమవుతుందంటే ఎవరైనా మనల్ని చెడు దృష్టితో చూసారనుకో వాళ్ళకి చెడు దృష్టి రివర్స్ వెళ్ళిపోతుంది మనం బొట్టు పెట్టుకుంటే. పెట్టుకోకపోతే మన లోపలికి వస్తుంది. సో అందుకని మళ్ళీ మనం దిష్టి తీసుకోవాల్సి వస్తుంది. కానీ బొట్టు పెట్టుకున్నాం అనుకో ప్రతిరోజు, సో ఏమవుతుందంటే రిఫ్లెక్షన్ కొట్టేస్తుంది వాళ్ళకి రిటర్న్. సో ఇది ఒక అద్దం లాగా పనిచేస్తుంది మన ఆజ్ఞా చక్రానికి. సో నెగటివ్ ఎనర్జీస్ కూడా మన బాడీస్కి ఎంటర్ కాకుండా ఒక ప్రొటెక్షన్ లేయర్ లాగా సో ఈ బొట్టు హెల్ప్ చేస్తుంది అనమాట. దీని వెనకాల ఉన్న సైన్స్ ఇది. సో ఇది విన్న తర్వాత మీరు బొట్టు పెట్టుకోవాలా లేదా సో మీ జ్ఞానానికే వదిలేస్తున్నాను. సో ప్రతిరోజు ఉప్పు తింపేసుకోవడం బెటరా లేదంటే బొట్టు పెట్టుకోవడం బెటరా, సో మీకే వదిలేస్తున్నా మీ జ్ఞానానికే. సో నాకైతే ఇదే బెటర్ అనిపిస్తుంది ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే. So two types of benefits ఉన్నాయి. ఒకటి, నేను సనాతన ధర్మం ఐడెంటిటీ వస్తుంది, ప్లస్ నాకు పాజిటివ్ నెగటివ్ ఎనర్జీస్లో పాజిటివ్ ఎనర్జీ మాత్రమే నా దగ్గర ఉంటుంది. సో మనం బొట్టు పెట్టుకుంటుంటే సో దేవుడు కూడా మన దగ్గర ఉన్నాడు అనే ఫీల్ కూడా మనకు వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది మనలో, ఎందుకంటే మనం ప్రొటెక్ట్ చేసినాం కదా నెగటివ్ ఎనర్జీ మన దగ్గర రాకుండా బొట్టు పెట్టి. సో అందుకనే ఇప్పటి నుండి ఎవరైతే నేను చెప్పింది విన్నారో పక్కా ప్రతిరోజు బొట్టు పెట్టడానికి ప్రయత్నించండి. సో ఫేస్ కడిగితే ఒక్కొక్క ఒక్కొక్క దగ్గర పోతుంది కాబట్టి సో మన చుట్టుపక్కల టెంపుల్స్ తక్కువ ఉండయి. సో ఏ టెంపుల్కైనా వెళ్ళి ధరించండి బొట్టు, లేదా మీరే సో గర్ల్స్ లిప్స్టిక్స్ అన్ని వాళ్ళ మేకప్ సామాన్ ఎట్లా క్యారీ చేస్తారో ప్రతి ఒక్కరు బొట్టును కూడా క్యారీ చేయండి. సో ఒక చిన్న పేపర్లో చుట్టుకొని పెట్టుకొని మీ పర్సులో పెట్టుకోండి. సో పోయినప్పుడల్లా బొట్టును ధరించడానికి ప్రయత్నించండి. ఎందుకంటే దీంట్లో దీని వెనకాల సైన్స్ చూసారు కదా, మీ దగ్గరికి ఎటువంటి నెగటివ్ ఎనర్జీని రానివ్వదు. సో మీ ఆరాని, సో మన సనాతన ధర్మంలో ఏం నమ్ముతారంటే ఇది ఫిజికల్ బాడీ, మనకి దేవుడిచ్చిన సోల్ లోపటి ఉంటుంది. సో అది నమ్ముతారు, హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతారు. దాన్ని ప్రొటెక్ట్ అంటే దాన్ని ప్రొటెక్షన్ చేసుకోవాలి అని అంటే మనం ప్రతిరోజు బొట్టు ధరించాలి. సో ఇంతకన్నా ఇంకా గొప్ప scientific reason మీకు అవసరం లేదనుకుంటా. సో ఇది సరిపోతుందని నేను భావిస్తున్నా. సో తెలుసుకున్నారు కాబట్టి మన బొట్టు యొక్క విలువ ఈ సోషల్ మీడియా ద్వారా తెలుసుకొని సో దీన్ని మంచికే ఉపయోగిద్దాం, మంచి దానికే ఎక్కువ సమయాన్ని కేటాయించండి. సో చెడు వాటికి కాదు. సో ఇన్స్టాగ్రామ్లో ఆ రీల్స్ స్క్రోల్ చేసే సమయంలో కొద్ది సమయం దీనికి ఇచ్చిన ఒక జ్ఞానాన్ని పొందిన వారు అవుతారు. అందుకనే ప్రతి రోజు నేను పోస్ట్ చేసే వీడియోలని మిస్ కాకుండా చూడండి. చూసేటప్పుడు చాలా ప్రశాంతత వాతావరణంలో కూర్చొని ఒక సార్ స్కూల్లో టీచర్ ఎలా లెసన్ ఎక్స్ప్లెయిన్ చేసే సైలెంట్గా కూర్చొని వింటామో అలా వినడానికి ప్రయత్నించండి. ప్రతిదీ నేను నార్మల్ భాషలో చెప్పడానికి నేను కూడా ప్రయత్నిస్తాను. సో ఇక్కడ నుంచి ప్రతిరోజు మన ఛానల్లో వీడియో వస్తుంది. సో ఇక్కడ నుంచి మన కనెక్షన్ పెంచుకోవాలి. సో అందుకనే మీరు చెప్పాను కదా, Jai Bolo Ganesh Maharaj ki అని కామెంట్ చేయండి. సో చూస్తాను ఎంతమంది సపోర్ట్ చేయాలనుకుంటున్నారో నాకు జెన్యున్గా. సో నాకు కూడా తెలియాలి కదా, సో ఎంతమంది వినాలనుకుంటున్నారో, సో విని మారాలనుకుంటున్నారో. సో లేడీస్కి మాత్రం సో ఇప్పుడు స్టిక్కర్స్ పెట్టుకుంటున్నారు కానీ సో ఆ స్టిక్కర్స్ ధరించడం మానేసి కుంకుమనే ధరిస్తే, ప్యూర్ కుంకుమ, అది కూడా మార్కెట్లో కల్తీ అయిపోయింది కాబట్టి దాన్ని కూడా కల్తీ చేసేసారు కాబట్టి సో మంచిది మాత్రమే తిలకం తీసుకొని కుంకుమని సో ధరించడానికి ప్రయత్నించండి ఆడవాళ్ళు. సో ఆ స్టిక్కర్స్ కన్నా ఇది చాలా బెస్ట్. సో చెప్పాను కదా scientific reason దీని వెనకాల. సో ఆ స్టిక్కర్కి అంత పవర్ లేదన్నమాట. సో మన ప్రొటెక్షన్ చేయడానికి మన ఆరాని ప్లస్ మన ఆజ్ఞా చక్రాన్ని, సో ఆ కుంకుమకు అంత శక్తి ఉంది. సో అందుకనే మన వాళ్ళు లేడీస్కి కుంకుమ ధరించారు. అండ్ ఎవరైతే ఇక్కడ ధరిస్తారో కుంకుమ లేడీస్ పాపడ మధ్యలో, సో కాళ్ళకి మెట్ల మెట్టలు ఎలా ధరిస్తారో, సో ఇది కూడా ఒక ఇండికేషన్ అనమాట మ్యారేజ్ అయిపోయిందని. సో దీన్ని చూసి గుర్తుపట్టే వాళ్ళు. అండ్ దాంతోపాటు సో మీరు ఎక్కువగా ఈ స్టిక్కర్స్ వాడకుండా మన కుంకుమ, పసుపు, సో ఎందుకంటే దాంట్లో ఉండే గుడ్ బ్యాక్టీరియాస్ ఏంటో ఇంకో వీడియోలో చర్చిద్దాం. అన్నీ ఒకటే దాంట్లో కాదు కదా, సో లాగ్ అయిపోతుంది, మళ్ళీ మీరు కూడా చూడడానికి బోర్గా ఫీల్ అవుతారు. కానీ సో రోజుకు ఒకటే పాయింట్ కాబట్టి సో బొట్టు ఎందుకు ధరించాలో మీకు మంచి రీజన్ చెప్పానని నేను భావిస్తున్నాను. సో ఇది మీకు కరెక్ట్ రీజన్ అనిపించకపోతే మీరు కూడా రీసెర్చ్ చేయండి. సో వదిలేయకండి, నేను చెప్పింది గుడ్డిగా ఫాలో కాకండి. మీ చుట్టుపక్కల బ్రాహ్మణ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళని తెలుసుకోండి, మీ చుట్టుపక్కల ఉన్న గ్రామంలో పంతులని తెలుసుకోండి, లేదంటే మీ తాతల నుంచి తెలుసుకోండి. Research is very important. So అది ఉంటే పక్కా మీరు మన జ్ఞానాన్ని తెలుసుకుంటారు, సో మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించుకుంటారు. సో అందుకనే ప్రతిరోజు బొట్టుని పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. సో ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే మీరు పాజిటివ్ ఎనర్జీని మీలోకి తీసుకునే వాళ్ళు అవుతారు. బొట్టు ధరించకపోతే నెగటివ్ ఎనర్జీని మీలో తీసుకునే వాళ్ళు అవుతారు. ప్రతిరోజు దిష్టి తీసుకోవాల్సి వస్తుంది. సో అదొక ఇంకో ప్రాసెస్ కాబట్టి సో దిష్టి ఎందుకు, దిష్టిని కూడా నమ్మొచ్చు. సో దానికి కూడా దాని వెనుక కూడా సైన్స్ ఉంది, అది కూడా ఒకరోజు చర్చించుదాం. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి మెల్లగా, ఎందుకంటే ప్రతిరోజు ఒకటేసారి దూసుకెళ్ళలేము కదా. సో ఫస్ట్ స్టార్టింగ్లో ఎలా ఉంటుందంటే అన్నీ ఒకటేసారి తెలుసుకోవాలి, అన్నీ ఒకటేసారి తెలుసుకోవాలనే ఆతృత ఎక్కువ ఉంటుంది. అదే ఆతృత వల్ల నేను చాలా లేట్గా తెలుసుకున్నాను. సో ఆతృత తగ్గించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను తెలుసుకోవడం జరిగింది. సో నేను తెలుసుకున్న ప్రాసెస్లో నాకు ఎక్కువగా యూజ్ అయింది ఏంటంటే రీసెర్చ్ ప్రాసెస్లో మన గరికపాటి గారి ప్రవచనాలు, మన చాగంటి గారి ప్రవచనాలు, ఇంకా వేరే వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో సో వాళ్ళ ప్రవచనాలు వింటే మీకు ఇంకా నేను చెప్పేదానికన్నా వాళ్ళు చెప్పేవి చాలా బాగుంటాయి కాబట్టి సో వాళ్ళ ప్రవచనాలు కూడా వినటానికి ప్రయత్నించండి. దాంట్లో సైంటిఫిక్గా చెప్తారు, లాజిక్గా చెప్తారు, ధర్మంగా ఎలా ఉండాలో చెప్తారు. అండ్ ఈ మూఢనమ్మకాలన్నీ తీసేస్తారు అనమాట. కేవలం ఏదైతే కరెక్ట్ మన ధర్మంలో ఉందో అదే బోధిస్తారు కాబట్టి వాళ్ళ ప్రవచనాలు కూడా వినటానికి ప్రయత్నించండి నా వీడియో తర్వాత. సో ఫస్ట్ నా వీడియో చూస్తూ ఉండండి, నాకు సపోర్ట్ ఉంటేనే కదా సో నేను ఇంకో ఫర్దర్ వీడియోస్ తీయగలుగుతాను. నేనైతే సక్సెస్ఫుల్గా ఈ బొట్టును ఎందుకు పెట్టుకోవాలో సైంటిఫిక్గా మీకు చెప్పాను అనుకుంటా. ఈ ఒక్క రీజన్ సరిపోతుంది అనుకుంటా మనం బొట్టు ఎందుకు ధరించాలో. సో అందుకనే ప్రతిరోజు బొట్టు పెట్టుకోండి. ఈ రోజు నుంచి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఆచరణలో పెట్టారని నాకు మాట ఇచ్చే ఈ వీడియోని చూస్తున్నారు కాబట్టి ధరించండి ప్రతిరోజు. సో నెక్స్ట్ వీడియో దేని గురించి ఉంటుందంటే నమస్కారం ఎందుకు చేస్తాము, సో నమస్కారం సంస్కారం ఎందుకు అన్నారో సో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో నెక్స్ట్ వీడియోలో తెలుసుకునే ముందు మీకు నమస్కారం గురించి ఏమి తెలుసో కామెంట్ ద్వారా తెలియజేయండి, నాకు నెక్స్ట్ రీసెర్చ్కి హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో మీకు తెలిసిన ఈ నమస్కారానికి సంస్కారం ఏంటో కామెంట్ చేసి తెలపండి. సో నెక్స్ట్ వీడియోలో నేను తెలుపుతాను, కానీ అప్పటి వరకు మీకు తెలిసిన జ్ఞానాన్ని తెలపండి. సో అంతవరకు జై శ్రీరామ్, Jai Bolo Ganesh Maharaj ki Jai Bhawani. So thank you so much for your spending your valuable time with our channel. మీ విలువైన సమయాన్ని మన ఛానల్తో కేటాయించినందుకు ధన్యవాదాలు. సో ఈ జర్నీని ఇలాగే కొనసాగించాలి, దీనికి ఎటువంటి అడ్డంకులు లేవని Jai Bolo Ganesh Maharaj కి అని కామెంట్ చేయండి. సో అంతవరకు కీప్ స్టే ట్యూన్, బాయ్. మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం. ఈ నమస్కారం సంస్కారం ఎందుకైందో తెలుసుకుందాం. బాయ్.